హాయ్ అండి, నేను మీ సంధ్యాన్ అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటనేది ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు నా లలితాదేవి పూజ 6వ వారం పూర్తి చేసుకున్నాను అనమాట. అలాగే వారాహి మాత పూజ 5వ వారం పూర్తి చేసుకున్నాను. ఎలా చేశాను ఏంటి, ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. మొన్న వారం ఎందుకు పూజ చేయలేదనేది మీకు ఆల్రెడీ షేర్ చేశాను. కాకపోతే ఇంకా అమ్మవారి పూజ ఇంకా రెండవ శుక్రవారం అలాగే లలితాదేవి పూజ రెండు కలిసి వచ్చాయన్నమాట. చాలా చాలా బాగా చేసుకున్నాను. అయితే ఈరోజు మార్నింగ్ 4:30కే లేచాను. లేచి నేను నైట్ అన్నీ క్లీన్ చేసుకున్నానండి. దోరబందాలు ముగ్గులు పెట్టుకోవడం అన్నీ చేస్తాను. ఉదయం లేచి కాస్త ఇల్లది తుడిచేసి కాస్త టీ తాగి స్నానం చేసేసి అమ్మవారి కోసం అని చెప్పేసి ఎప్పుడు నేను లలితాదేవి పూజ చేసిన శ్రావణ శుక్రవారం చక్కగా బియ్యం పాయసమే పెడతాను, అదే పరమాన్నమే పెడతాను అనమాట. లక్ష్మీదేవికైనా అమ్మవారి లలిత అమ్మవారికైనా చాలా ఇష్టమని. అయితే ఈ వారం నేను అమ్మవారి కోసం అని చెప్పి బియ్యం పాయసం చేసి ఇంట్లో ఎప్పుడు ఎలా దీపం పెట్టుకుంటానో అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీపం అంతా బయట తులసమ్మ దగ్గర ద్వారబంధాల దగ్గర అన్నీ పెట్టేసప్పటికి 4, 5, 6, 5:30, 6 అంటే ఐదు పావు తక్కువ ఆరు ఇలా అయిపోయింది అనమాట. శుభ్రంగా దీపం అది అంటే ఫస్ట్ ఇంట్లో రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకుంటానో అలా పెట్టుకొని ఇల్లంతా కూడా బాగా ధూపం వేసుకున్నానండి. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అంటే నేను చేసిన పని అంతా మీతో షేర్ చేసుకోలేకపోవచ్చు, చాలా పని చేసిన. అలాగే అమ్మ నాన్న చెల్లి అని అందరూ వస్తున్నారనమాట. కాబట్టి ఇంకా బిజీ బిజీగా ఉంటాను. వీలైనంత వరకు నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవడానికే ప్రయత్నిస్తాను. ఇంకా ఈ రోజైతే ఇంట్లంతా ధూపం వేసి మంచి పాజిటివ్తో ఉందన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. 1 వీక్ దీపం పెట్టకుండా ఒక్కసారిగా పెట్టేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను నైట్ అన్నీ పెట్టుకున్నాను కాబట్టి నైట్ మీకు కొన్ని కనిపించలేదు సరిగా, అందుకని ఇప్పుడు ఇంకా పిల్లల విషయానికైతే ఇంకా పూజ అది అయిపోయింది కదా, ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ చేసేసి ఇంకా నైట్ ప్రిపేర్ చేసిన కర్రీ ఉంటే ఆ కర్రీతో తినేసారు. ఇంకా ఈరోజు పిల్లలకైతే అన్నం తాలింపు పెట్టేసి పాయసం పెట్టేసి క్యారేజ్ కట్టేసాను. ఆ బియ్యం పాయసం అమ్మవారికి ఎలాగో తీసేసాను లలితాదేవికి, తీసేసి అప్పుడు వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి కొంచెం అన్నం కూడా తిన్నారు. ఇంకా టిఫిన్ కూడా చేసేసి కొంచెం అన్నం కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఎందుకు మళ్ళీ నైటీ వెంటనే మార్చానంటే మా వాడికి బ్రష్ స్నానం అన్నీ చేయించి ఆ బంతులన్నీ మడతేయాలి, బోల్డ్ స్టోరీ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ వాడి పని అంతా అయిపోయే వరకు శారీ మార్చేసి వాడి పని అంతా చేసేసి క్యారేజ్లు అది కట్టేశాను. కట్టేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే నేను పూజ చేసుకుంటానో అక్కడ క్లీన్ చేసేసి, ఎందుకంటే అక్కడ మట్టడం తొక్కడం చేస్తారు. పాప కూడా ఈ రోజుకి 3 డేస్ అనమాట అక్కడే కూర్చొని కొంచెం హోంవర్క్ చేసుకుంది. అందుకని అదంతా క్లీన్ చేసేసి అప్పుడు పూజకైతే రెడీ చేసుకుంటాను. మొత్తానికైతే పూజకైతే రెడీ చేసుకున్నానండి. నేను పూజ స్టార్ట్ చేసినప్పటికి, లలితాదేవి పూజ స్టార్ట్ చేసినప్పటికి 9 అయిందనమాట. ఎందుకంటే మళ్ళీ క్లీన్ చేసి ఇల్లు కూడా కొంచెం తడిగుడ్డ పెట్టుకొని పూజకైతే అన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్దామని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు లలిత అమ్మవారి పూజ 6వ వారం పూర్తి చేసుకుంటున్నానండి. చాలా చాలా బాగా అయ్యిందనమాట. అంటే నేను ఎప్పుడో ఏదో అనుకోకుండా నేను లలితాదేవి పూజలు అయితే స్టార్ట్ చేస్తాను. నాకు కరెక్ట్గా శ్రావణ శుక్రవారంకి అవుతూ ఉంటాయి అన్నమాట, కంటిన్యూ అవుతూ ఉంటాయి ప్రతి ఇయర్ అంతే. అంటే ఎప్పుడు అనుకోను శ్రావణ శుక్రవారంకి ఉండాలి చేయాలని అనుకోను, కానీ అదేంటో ఆ కంటిన్యూగా ఆ శ్రావణ శుక్రవారాల్లో పూజలోనే ఈ లలిత అమ్మవారి పూజలు కూడా కలిసిపోతూ ఉంటాయి. నాకు అందుకే ప్రత్యేకించి నాకు అంటే పీఠం పెట్టి పూజ చేసి లక్ష్మీ అమ్మవారికి పూజ చేయాలని. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఈమె, లలితాదేవి ఈమె, దుర్గాదేవి ఈమె, అంతా ఇంకా లలితాదేవి కాబట్టి ఇంకా నేను అందుకని చెప్పేసి ప్రత్యేకించి పీఠం పెట్టి మా శ్రావణ శుక్రవారాల పూజకు అనేసి చేయలేదన్నమాట. ఇంకా లలితాదేవికి ఇలా పూజ అయితే చేసుకున్నానండి. పరమాన్నం, ఎప్పుడులాగే పానకం, వడపప్పు, చలిమిడి, పంచామృతం, అలాగే ఇతను కొంచెం స్వీట్స్ అయితే తెచ్చారు పిల్లల కోసం, చాలా రోజులు ఏమి తేయట్లేదని ఇంకా స్వీట్స్ కూడా పెట్టాను అనమాట. ఒక 3 రకాలు ఎలాగో తెచ్చారు కదా అని చెప్పేసి ఇంకా ఏ స్వీట్ తెచ్చినా నేను ఖచ్చితంగా దేవుడికి అనేది పెడతాను అనమాట. ఏదైనా తెచ్చారనుకోండి, సరే అప్పుడు పెట్టకపోయినా ఒక ముక్క అనేది తీసి పక్కన ఒక బాక్స్లో పెట్టి ఉంచేసి మరుసటి రోజు ఉదయం అవి అమ్మవారికి అయితే పెడతాను ప్రసాదం కింద. అది ఒక అతను చెప్పారంట మా హస్బెండ్కి, ఎప్పుడు స్వీట్ మనం తీసుకెళ్ళినా ఏది ఒక పండు కానీ స్వీట్ కానీ ఏదైనా తీసుకెళ్తే ఖచ్చితంగా దేవుడికి పెట్టాలి అని చెప్పేసి. నేనైతే నాకు తెలిసి ఏంటంటే సీజన్లో ఏ పండు ఫస్ట్ వచ్చినా అది ఖచ్చితంగా పెడతాను. సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ ఏమైనా పెడతాను, కానీ నాకు ఇలా స్వీట్స్ గురించి అయితే తెలీదు. అతనికి మా హస్బెండ్కి మా ఆయన గారికి ఎవరో చెప్పారంట ఇలా పెట్టమను చాలా మంచిది అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి నేను ఖచ్చితంగా ఏ స్వీట్ తెచ్చినా పండు తెచ్చినా ఆ టైంకి నాకు దేవుడికి పెట్టడానికి వీలు అవ్వకపోతే ఒక ముక్క అనేది దేవుడికి తీసేసి దేవుడి గుడిలో పెట్టడానికి అవ్వకపోయినా మరుసటి రోజు దేవుడి గుడిలో పెట్టడానికి ఎల్లప్పుడూ అవ్వదు కదా, దేవుడి కింద పెట్టేసి నేను అందరికీ షేర్ చేస్తాను అనమాట. అంటే ఇంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అందరికీ పంచుతాను. ఏ వెరైటీ చేసినా నేను అలాగైతే చేస్తాను. ఇంట్లో ఒక గులాబ్ జామ్ చేసినా కూడా అందరికీ సర్దుతూ ఉంటాను. అలా నాకు చాలా ఇష్టం, అంటే అదొక సెంటిమెంట్లా అయిపోయింది. ఇంకెలాగో తీసుకొచ్చి ఈరోజు అమ్మవారికి ఏంటంటే ఒట్టి ఎరుపు చిట్టు గాజులతో అష్టోత్తరం అనేది చదివి పూజ చేసుకున్నాను. లలిత అష్టోత్తరం అనేది చదివి ఇంకా నిజంగా అండి చాలా చాలా బాగా అయిందనమాట. అమ్మవారు కూడా ఈరోజు చాలా కలగా ఉన్నారు. అంటే ఒక ఆ బొట్టు అమ్మవారికి అలా కల తెచ్చింది ఏమైతే నాకైతే తెలియదు, కానీ అంటే రౌండ్గా పెడదాం అనుకున్నాను, ఎందుకో మళ్ళీ చుట్టూ పెట్టాలనిపించి చిన్న చిన్న చందనంతో చిన్న చిన్న బొట్లు అయితే పెట్టాను. చాలా చాలా అంటే ఎందుకో తెలీదు ఈరోజు సంథింగ్ స్పెషల్లా అనిపించింది. పూజ కూడా చాలా బాగా అయిపోయిందండి. ఇంకా మళ్ళీ వారం అమ్మవారు ఎలా చేయించుకుంటారో ఏమో, మళ్ళీ వారం వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి లలితాదేవి పూజ చేయగలను లేదో నాకైతే తెలియదు, చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంకా ఈ వారంతోనే అమ్మవారి పూజ 6 వారాలు పూర్తయిందండి. మొత్తం 16 వారాలు మొక్కాను కాబట్టి ఇంకొక 10 వారాలు ఉందన్నమాట. చూద్దాం ఇంకా అలా కంటిన్యూగా చేయడానికి. వారాహి పూజ సాయంత్రం చేస్తాను, అది 5వ వారం అయితే అవుతుంది. ఒక వారం ఎందుకు డిలే అయిందంటే నాకు ఫోటో దొరకలేదు కాబట్టి. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వండిన పళ్ళు కొంచెం పాయసం అయితే ఉంచాను అనమాట. అవన్నీ తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర దీపం పెట్టుకొని, అలాగే విఘ్నేశ్వరుడి దగ్గర దీపం పెట్టేసి, ఇగోండి ఇక్కడ నేను దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెట్టేసి బాబా దగ్గర కూడా దీపం వెలిగించాను. వెలిగించేసి మధ్యాహ్నం ఇంకా యథావిధిగా ఉల్లిపాయలేని కూరలు అయితే వంట చేస్తాను అనమాట. ఇంకా ఇతను ఎప్పటి నుంచో నాకైతే అడుగుతున్నారు, నాకు కొంచెం స్వీట్ ఏదైనా చెయ్యి అంటే పాలగుండ పాయసం అయితే చేశాను. ఇంకా చేసేసి ఇంకా మధ్యాహ్నం చాలా పనులు చేశానండి, ఎందుకంటే అమ్మాలు వస్తున్నారు కాబట్టి అన్నీ క్లీన్ చేసుకొని గబగబా గిన్నెలను తోమేసుకొని, అలాగే కొంచెం టిఫిన్ కూడా అన్నీ రెడీ చేస్తాను అనమాట. ఇడ్లీ రుబ్బన్నీ ప్రిపేర్ చేసి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా స్నానం అది చేసేసి వారాహిమాత పూజకి అయితే ప్రిపేర్ అయ్యాను అనమాట. ఇంకా అమ్మవారి పూజ ఈ వారం 5వ వారం. ఎందుకో ఈరోజు ఎందుకో నాకు ఇద్దరు అమ్మవార్లు కూడా చాలా కలగా కనిపించారు అనుకోకుండా. అలా దీపాలు వెలుగుతూ ఎంతో అందంగా కనిపించారు అనమాట. కంద కూడా చాలా ముద్దుగా చిన్నగా దొరికింది, చాలా హ్యాపీ. ఇంకా అమ్మవారికి ఏంటంటే లలితాదేవికి సాయంత్రం దీపం పెట్టేసుకొని, అలాగే వారాహిమాతకి ఎప్పుడులాగే చిలకడ దుంపలు, దాలింబ గింజలు, అలాగే అరటిపళ్ళు, వడపప్పు, చలిమిడి, పంచామృతం, పాలు, అలాగే ఈరోజు రవ్వ కేసరి చేశాను అనమాట. అది కూడా పెట్టాను అమ్మవారికి. పెట్టేసి చక్కగా అష్టోత్తరం చదివి పూజ అయితే చేసుకున్నాను. ఈ వారం అమ్మవారికి ధూపం వేశానండి, చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకో తెలియదు, నాకు చెప్పాను కదా ఈరోజు చాలా మంచి పాజిటివ్గా అనిపించింది నాకు. అదొక రకమైన ఫీలింగ్ అనిపించింది ఈరోజు 2 పూజలు కూడా. ఇంకా నాకెందుకు ఎప్పుడు కూడా నేను లైట్ ఆపేసి ఎప్పుడు దీపాలు వెలుగుతూ ఎప్పుడు వీడియో మీకు అంతగా చూపించలేదు. నాకెందుకో అనిపించింది అనమాట, ఈ దీపాలతో చక్కగా లైట్ ఆపేసి ఆ వీడియో తీద్దాము ఎంత కలగా ఉంటారో అని చెప్పేసి మా వాడికైతే లైట్ ఆపమని చెప్పాను. ఈ ధూపంతో లైటింగ్ ఆపేసి దీపాలు వెలుగుతూ అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా ఇద్దరు అమ్మవార్లు కూడా. ఇంకొక విషయం, ఈ పువ్వు అంటే మళ్ళీ మళ్ళీ అంటున్నాను అంటే నా స్టేటస్ చూసి వాళ్ళు అడుగుతూ, నాకు ఒక పిచ్చి ఉందన్నమాట, స్టేటస్ పిచ్చి. అది చూసి కూడా చాలామంది అడుగుతున్నారు వారాహిమాత పూజ చేయకూడదు చేయకూడదని. చేయకూడదని ఏమీ లేదండి, చాలా వీడియోస్ చూశాను, చాలా మినిమం ఒక 2 ఇయర్స్ నుంచి ఈ వీడియోస్ అన్నీ చూసి నేను ఎంక్వైరీ చేసి ఈ పూజ అయితే చేశాను అనమాట. అంటే ఒక దగ్గర దగ్గర ఒక కొన్ని వేల వీడియోస్ అయితే చూశాను. చూసి ఆఖరికి ఒక అంటే అతను చాలా పెద్ద రీసెర్చ్ కూడా చేశారంట. ఎప్పుడైనా అతని ఫోటో కానీ ఏదైనా నేను మీకు నాకు ఈ 16 వారాల్లో ఏదో ఒక రోజు అతనిదైతే నేను షేర్ చేసుకుంటాను మీతోని. అతను చెప్పిన ప్రకారంగా నేను పూజ అయితే చేసుకున్నాను. అతను ప్రతి పూజ కూడా డీటెయిల్గా మనకు ఒక డెమోలా చేసి చూపిస్తారు. అతను చెప్పిన ప్రకారంగా ఈ పూజ అయితే చేశాను. ఇద్దరిని నేను ఫాలో అవుతానండి పూజలు చేసే విషయంలో.
వాళ్ళిద్దరు ఎలా చెప్పారో అలాగే చేశాను. ఇంకా అంత పెద్ద పంతుల కన్నా ఇంకా మనకేం తెలిసిపోద్ది చెప్పండి. ఇంకా వాళ్ళు చెప్పినట్టే నేనైతే చేశానన్నమాట. ఏమో ఇంకా ఏదైనా అమ్మవారే కదా, నా తప్పున్న ఒప్పున్న ఆమె మీదే భారం వేసేసాను. చక్కగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా నైట్ అమ్మ వాళ్ళు వచ్చేసరికి చక్కగా ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దామని చెప్పి ఇదైతే చల్లగా చేస్తున్నాను అనమాట. ఇది ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది, నా పూజలు ఎలా ఉన్నాయి, అమ్మవార్లు ఎంత కలగా ఉన్నారో మీకు కలగా అనిపిస్తే కనుక నిజంగానే అనేసి కామెంట్ చేయండి. అలాగే నమో శ్రీ మాత్రే నమః అని కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత నాకు వీడియోస్ పెట్టడానికి అవ్వకపోవచ్చు, ఎందుకు అనేది కూడా నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.